రైట్, ఇప్పుడు మనం delhi వెళ్దాం. ఏపీ cmchandrababu delhiలో పర్యటిస్తున్నారు. మాజీ ప్రధాని వాజ్పేయి శతజయంతి సందర్భంగా ఆయన ఘాట్ దగ్గర పీఎం నివాళులర్పించారు సీఎం. ఆ తర్వాత జేపీ నడ్డా ఇంట్లో ఎన్డీఏ సమావేశం కూడా జరిగింది. ఈ సమావేశంలో ఏపీ cmchandrababu పాల్గొన్నారు. కాసేపటి క్రితం ప్రధాని మోదీతో ఆయన భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చిస్తున్నారు. అంతకుముందు కేంద్ర మంత్రులు జేపీ నడ్డా, అమిత్ షా, కుమారస్వామితో కూడా భేటీ అయ్యారు చంద్రబాబు. పలు అంశాలపై సీఎం చర్చించారు. నడ్డా నివాసంలోనే కుమారస్వామిని కలిశారు. విశాఖ ఉక్కు పరిశ్రమపై సీఎం చర్చించారు. ఆ తర్వాత రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తోనూ కూడా చంద్రబాబు సమావేశమయ్యారు. రైల్వే జోన్, రైల్వే ప్రాజెక్టులపై చంద్రబాబు మంతనాలు జరిపినట్లు తెలియవస్తోంది. దీనిపై ఎక్స్క్లూజివ్ Field Report delhi నుండి కళ అందిస్తారు. కళ.
మూర్తి, ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ప్రధాని నివాసం దగ్గర ఇప్పుడే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రధానితో భేటీ అయ్యారు. ఈ మనము ఎక్స్క్లూజివ్ మనం విజువల్ చూస్తున్నాం. ఇప్పుడు ప్రధాని నివాసం దగ్గరే మనం ఇక్కడ నుంచి మనము ప్రజెంట్ చేస్తున్నాం. అయితే ముఖ్యంగా మనము మార్నింగ్ నుంచి అంటే దాదాపు ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు 2 రోజుల పర్యటన నిమిత్తం delhiకి రావడము, ఉదయం నుంచి కూడా అటల్ బిహారీ వాజ్పేయికి సంబంధించినటువంటి శత జయంతి వేడుకల్లో పాల్గొనడము, తర్వాత నివాళులర్పించడము, ఎన్డీఏ నేతల కూటమికి సంబంధించినటువంటి అందరూ కూడా నివాళులర్పించి అక్కడి నుంచి కూడా చాలామంది కేంద్ర మంత్రులతో కూడా సమావేశానికి ప్రారంభించారు. అయితే ముఖ్యంగా మనకు ఉదయం అంటే మధ్యాహ్నం 12:30 గంటల సమయంలో జాతీయ అధ్యక్షుడు అంటే నడ్డా గారి నివాసంలో ఈరోజు ఎన్డీఏ కూటమి సమావేశం కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా అంటే మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల తర్వాత జరిగినటువంటి కూటమి అని చెప్పవచ్చు, సమావేశం అని చెప్పవచ్చు. చాలా కీలకమైనటువంటి సమావేశం. అంటే పార్లమెంట్లో జరిగినటువంటి ఏదైతే అమిత్ షా రాజ్యసభలో చేసినటువంటి ఏదైతే చర్చ ఉందో అంబేద్కర్కి సంబంధించినటువంటి దానిపై విపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలకు కూటమి సభ్యులందరూ కూడా దీనిపై చర్చించి దీనికి ధీటుగా జవాబిచ్చే విధంగా కూడా కూటమి సభ్యులందరూ కూడా చర్చించినట్లు కూడా ప్రధానంగా ఇదే సమస్యపై కూటమిలో ప్రధాన చర్చగా ఈరోజు నడిచిందని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క లంచ్ విరామం ఏదైతే లంచ్ లో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశం మాత్రము దాదాపు 18 మంది నేతలు అంటే కూటమిలో భాగస్వాములైనటువంటి ముఖ్యమైనటువంటి నేతలు, అధికారులు, ఉన్నతాధికారులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా పార్లమెంట్లో జరిగినటువంటి ఏదైతే ప్రధానంగా చర్చించాల్సినటువంటి అంబేద్కర్ ఇష్యూ మీదనే దీనిపైన ఎక్కువగా చర్చ జరిగింది. అయితే ముఖ్యంగా ఏ విధంగా ముందు ముందు జరగబోయేటటువంటి జమిలీ ఎన్నికలకు సంబంధించింది దాదాపు వచ్చే నెల 8వ తేదీన మొదటి సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో జమిలీ ఎన్నికలకు సంబంధించిన ప్రధానంగా కూడా ఈ సమావేశంలో చర్చించారు. అందరి అంటే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి సలహాలు, సూచనలు తీసుకోవడం జరిగింది. దీనికి ఒక ప్రధానంగా కూడా ఆయా పార్టీలకు సంబంధించినటువంటి కీలక నేతలు కూడా ఇందులో భాగస్వాములు కావడంతో అందరికీ కూడా దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తీసుకోవడం జరిగింది. దాదాపు గంటన్నర పాటు జరిగినటువంటి ఈ సమావేశము 12:30కు ప్రారంభమై 2 గంటల వరకు కూడా ఈ సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశంలో అంతేకాకుండా మనకు delhi ఎలక్షన్స్, అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఒకవైపు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి కూడా delhi అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ భాగస్వాములు అయ్యేటటువంటి పార్టీ నేతలతో అటు జేడీయూ మనకు వచ్చేసేసి నితీష్ కుమార్కి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులతో కూడా దీనిపై చర్చించినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ తర్వాత మనకు లోక్ జనశక్తికి సంబంధించినటువంటి సభ్యులతో కూడా ఈ కూటమిలో అంటే జరగబోయేటటువంటి అసెంబ్లీ ఎన్నికలకు ఏ విధంగా అంటే దీంట్లో ఉన్నటువంటి అంటే మనకు ఆమ్ ఆద్మీ పార్టీ కానీ Congress పార్టీ కానీ ఇప్పటికీ కూడా ఆయా ప్రాంతాల్లో కూడా అభ్యర్థుల పేర్లను ప్రకటించడము, బట్ కూటమిలో ఉన్నటువంటి ఏ ఏ స్థానాలలో వాళ్ళు తీసుకుంటారు, దానిపై కూడా పూర్తి చర్చలు కూడా కొద్దిగా దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. మరొక వైపు ఈ సమాచారం అంటే ఇది ఏదైతే సమావేశం ఉందో ఈ సమావేశం పూర్తి కాగానే వెంటనే కుమారస్వామిది కూడా అంటే కేంద్ర మంత్రి ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి సమావేశం మధ్యాహ్నం 2:30కు ఉన్నది. అయితే అప్పటికి కూడా 2 గంటల సమయం అక్కడే దాటిపోవడంతో కుమారస్వామి చంద్రబాబు నాయుడు తోటి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో అక్కడే అంటే ఏదైతే ఇద్దరు ఎన్డీఏ సమావేశంలో కలవడంతో అక్కడే ఈ సమావేశాన్ని కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించినటువంటి సమావేశాన్ని కూడా అక్కడే ఆ సమావేశంలోనే ప్రత్యేకంగా చర్చించినట్లు కూడా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా విశాఖ ఉక్కు కర్మాగారం దాదాపు కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే కూడా విశాఖ ఉక్కు కర్మాగారానికి 2500 కోట్లను కేటాయించింది. ఇప్పటికే 500 కోట్లను కూడా విశాఖ ఉక్కు కర్మాగారానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి అతుల్ భట్ నవంబర్ 30 తేదీన కూడా అతని పదవి బాధ్యతలు కూడా ముగించడంతో మరి నూతన మేనేజింగ్ డైరెక్టర్ని కూడా నియమించడము, తర్వాత విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయకుండా దానిని ముందుకు తీసుకెళ్లేటటువంటి విధి విధానాలకు దీనికి సంబంధించినటువంటి మొత్తం, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అంటే మనకు కొత్త ఫిబ్రవరి 1న కేంద్ర బడ్జెట్లు కూడా సమావేశాలు ప్రవేశపెడుతున్నారు. దీనికి సంబంధించినంత వరకు కూడా విశాఖకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ప్రస్తావించారు. అయితే మరొక తర్వాత రైల్వే శాఖ మంత్రికి సంబంధించినటువంటి అశ్విని వైష్ణవ్తో కూడా సమావేశమయ్యారు.
మరికొన్ని హామీల అమలుకి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితితో పాటు కేంద్రం నుంచి గతంలో ఏదైతే రెవెన్యూ లోటు కానీ ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కేంద్రం చేయాల్సినటువంటి అవసరం.
ముఖ్యంగా విశాఖ జోన్కు సంబంధించినటువంటి అనేక అంశాలపై, తర్వాత విశాఖకు మొదటిసారి ప్రధాని నరేంద్ర మోడీ అంటే దాదాపు 3 సంవత్సరాల తర్వాత కూడా విశాఖకు వెళ్లడము, దానిపై పూర్తి సమాచారాన్ని అంటే కేంద్ర బడ్జెట్లో మళ్ళీ అంటే కేంద్ర బడ్జెట్లో చెల్లించాల్సినటువంటి నిధులకు సంబంధించినది అనేక అంశాలపై కూడా అశ్విని వైష్ణవ్తో కూడా చర్చించినట్లు కూడా తెలుస్తుంది.
ఒకవేళ ఆ అంశాలన్నీ కూడా పూర్తయితే రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున నిధులు అందేటువంటి అవకాశం. ఆ రకంగా ఎన్డీఏ కూటమి ఇచ్చినటువంటి హామీల అమలుకి ఆ నిధులు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది.
అయితే ముఖ్యంగా ఇప్పుడు ప్రధానితో నరేంద్ర మోడీ సమావేశం కొద్దిసేపటి కింద ప్రారంభమైంది.
కాబట్టి ఆ మేరకు దీనికి సంబంధించి గతంలోనే చర్చలు జరిగినాయి.
అయితే ఈ ఎన్డీఏ సమావేశము మధ్యాహ్నం జరిగింది.
ఇటీవల ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కూడా నిర్మలా సీతారామన్ పంపించారు.
తర్వాత ఇప్పుడు 5 గంటలకు ప్రధాని నరేంద్ర మోడీతో సమావేశం అన్నది ఇక్కడ చాలా కీలకమని చెప్పవచ్చు.
సో వాటి దాంట్లో ఈ సందర్భంగా ఈ అంశాలు కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏపీలో తీసుకున్నటువంటి చర్యలు, మిగిలిన వాటిని అమలు చేయడానికి
అయితే ఏదైతే మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల తర్వాత జరిగేటటువంటి ఏదైతే కూటమి కూటమి సమావేశం తర్వాత ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీతో జరిగేటటువంటి ఈ సమావేశంలో మాత్రము ముఖ్యంగా ప్రధానంగా మనకు ఇక్కడ చర్చించాల్సినటువంటిది జమిలీ బిల్లుకు సంబంధించినటువంటి ప్రధానంగా చర్చించాల్సినటువంటి అంశాలు. తర్వాత విశాఖకు 8వ తేదీన అంటే ఈ 8వ తేదీన విశాఖకు రావడము, దీనికి సంబంధించినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించినటువంటి ఇది సమస్యలకు సంబంధించింది. అయితే ముఖ్యంగా జమిలీ బిల్లుకు సంబంధించిన అంశాలపై చర్చిస్తున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తిగా మనకు పార్లమెంట్లో జరిగినటువంటి ఏదైతే ఉందో జరిగినటువంటి సంఘటన, అంటే రాజ్యసభలో అంబేద్కర్పై జరిగినటువంటి అంశాలను కూడా దీనిపై చర్చిస్తున్నట్లు కూడా సమాచారం అందుతుంది. అయితే ముఖ్యంగా ప్రధానితో మాత్రము చాలా మటుకు delhi అసెంబ్లీకి సంబంధించినటువంటి కీలక బాధ్యతలు కూడా ప్రధాని ఈ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు కూడా అప్పగించేటటువంటి అవకాశాలు కూడా మనకు సమాచారం ఉంది. అయితే ముఖ్యంగా delhi లో ఉన్నటువంటి తెలుగు ప్రజలు ఎక్కువగా ఉండడంతో తెలుగు ప్రజల యొక్క మొత్తం ఓటింగ్ పై కూడా ప్రభావం కూడా చూపించే విధంగా ఉంది. దీనిపై కూడా ఎక్కువగా చర్చించేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా మనకు పార్లమెంట్ అంశము ప్రధానంగా, తర్వాత జమిలీ బిల్లు ఎన్నికలకు సంబంధించింది, తర్వాత వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి, తర్వాత మనకు delhi అసెంబ్లీ, ప్రధానంగా ఈ 4 అంశాలపై ప్రధాని నరేంద్ర మోడీ సీఎంల మధ్య చర్చకు వచ్చేటటువంటి అంశాలు ఉన్నట్లుగా సమాచారం. అయితే దీని తర్వాత ఈ రోజు సాయంకాలం 6 గంటలకు అమిత్ షా హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో సమావేశం కానున్నారు. అనంతరము మనకు ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్తో కూడా 7:30కు సమావేశం కానున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. Murthy.
Thank you Kala, thanks for exclusive field report from Delhi. Right.